క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికి పునరుద్ధరణ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి గల తీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం ఆయనను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేక పరిచి తన కృప చేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్య జనులలో తన కుమారుని ప్రకటింపవలనని అపోస్సుడైన పౌలు గారు దేవుడు తనని ఎందుకు పిలిచారో తనని ఎందుకు దేవుడు ప్రత్యేకపరిచారో గలతీ సంఘానికి తెలియచేస్తూ దేవుని యొక్క ఉన్నతమైన పిలుపును అందుకుని అపోసుడైన పౌలు గారు అద్భుతమైనటువంటి సేవను చేశారు పౌలు జీవితంలో ఉన్న ప్రతి బంధకముల నుండి దేవుడు విడుదల చేసి పౌలు గారి ద్వారా దేవుడు అద్భుతమైన సేవను దేవుడు జరిగించారు దేవునికి స్తోత్రం ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరినీ కూడా దేవుడు పిలుస్తూ దేవుడు ఎందుకు మనల్ని పిలుస్తున్నాడు పౌలు గారిని ఎందుకు పిలిచాడో పౌలు గారు తెలియచేశాడు పౌలు గారు సువార్తను ప్రకటించడం కొరకే దేవుడు పిలిచాడు అని తెలియచేస్తున్నట్లుగా ఈ ఉదయం కాలం మనల్ని ఎందుకు దేవుడు పిలుస్తున్నాడు పరిశుద్ధ గ్రంథముల నుండి మనము ధ్యానము చేద్దాం మధ్య సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుదాం ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనలారా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతిని కలగచేతను దేవుడు ఎందుకు మనల్ని పిలుస్తున్నాడు ఆయన పిలుపులో ఉన్న ప్రాముఖ్యతను గనుక మనము గ్రహించగలిగితే నిజముగా మనము ధన్యులమవుతాం ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనుల నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తాను మానవా జీవితములో ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్లో మానవుడు అనేకమైన భారముల చేత బ్రతుకును వెల్లబుస్తూ ఉన్నాడు మానవ జీవితంలో కొన్ని భారాలను మానవుడు తనకు తానుగానే వాటిని తీర్చుకోగలడు వాటి నుండి విడుదల పొందగలడు కొన్ని ఇతరుల సహాయము ద్వారా లేక పరిస్థితులను బట్టి ఆ భారముల నుండి విడుదల పొందగలడు మానవ జీవితంలో అన్ని భారాలు ఏదో ఒక విధంగా వాటి నుండి విడుదల పొందొచ్చు కాని మానవునికి పాప భారము నుండి మానవుడు విడుదల పొందడానికి ఎన్నో ప్రయత్నాలు గత అనేక సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాడు కానీ మానవుని పాపము పరిహరించబడడం లేదు మానవుని యొక్క పాపమును పరిహరించటానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి సర్వ మానవాల యొక్క పాపము నిమిత్తమై ఆయన సిలువ మరణాన్ని పొందారు ఆయన సిలువలో కార్చిన రక్తము మనందరి పాపము పరిహరించి మనలను పాపము నుండి విడిపించింది దేవునికి స్తోత్రం ఈ ఉదయ కాలం ప్రతి మనుష్యుడు కూడా సిలువయందు విశ్వాసముంచటము ద్వారా పాపము నుండి విడుదలను పొందుతారు అందుకే ప్రభు తన యొద్దకు రమ్మని ఆయన పిలుస్తూ ఉన్నాడు ఏ భారముతో మీరున్నా ఎంత ఘోర పాపివైనా కూడా సిలువ చెంత చేరితే ఆయన మనలను పాపము నుండి పవిత్రులుగా చేయగలిగిన దేవుడు సహోదరి సహోదరుడా ఇంకా నీ పాపములు క్షమించబడకపోతే ఈ కాలమే సెలవు యొద్ధకును రాగలిగితే దేవుడు నీ పాపాలను క్షమించి నిన్ను పరిశుద్ధుడిగాను పవిత్రుడిగా దేవుడు చేస్తాడు ఆయన మనల్ని ఎందుకు పిలుస్తూ ఉన్నారంటే పరిశుద్ధ గ్రంథములో నుండి యోహను ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము నుండి ముప్పై తొమ్మిదవ వచ్చనం వరకు చదువుదాం ఆ పండుగలో మహాదినమైన అంత్య దినమున ఎవడైనా దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి విశ్వాసం నాయందు వాడెవడు లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజలనదులు పారునని బిగ్గరగా చెప్పాను తన ఎందు విశ్వాసు వారు పొందబో ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పాను యేసు ఇంకను మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు యేసు క్రీస్తు ప్రభుల మనల్ని ఎందుకు పిలుస్తున్నారంటే మనలను పాప భారము నుండి ఆయన మనల్ని విడిపించి మనకు విశ్రాంతిని ఇవ్వడానికి ఆయన మనల్ని పిలుస్తున్నాడు రెండవదిగా ఆత్మీయ దాహమ గల వారి యొక్క దప్పికను ఆయన తీర్చటానికి పిలుస్తున్నాడు అనగా ఆయన పరిశుద్ధాత్మను అనుగ్రహించటానికి ఈ ఉదయ కాలము దేవుని కొరకు సాక్షిగా జీవించాలి అని ఆశ కలిగిన ప్రతి విశ్వాసి కూడా పరిశుద్ధాత్మను పొందాలి అభిషేకాన్ని పొందాలి అభిషేకం ఉంటే మనం ఏదైనా చేయగలం అభిషేకము ప్రతి కాడిని విరగొడుతుంది అభిషేకము కార్యాలు చేస్తుంది మనందరము కూడా అభిషేకము కలిగి పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఈ కడవర దినాలలో దేవుని రాజ్యము కొరకు మనందరము ప్రయాస పడాలంటే పరిశుద్ధాత్మను మనం పొందాలి ఆత్మ లేనివాడు నావాడు కాదు అని ప్రభు తెలియచేస్తున్నారు అభిషేకం ఒక వ్యక్తిలోనికి వస్తే ఒక వ్యక్తిలో అభిషేకం ఉంటే ఆ వ్యక్తి ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు దేవునికి స్తోత్రం అందుకే ఈ ఉదయం కాలము పరిశుద్ధాత్మను నేను మీకు అనుగ్రహిస్తాను అని ప్రభు పరిశుద్ధాత్మను పొందడం కొరకు దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు ఆయన పిలుపుకు లోబడి ప్రభు యొద్దకు మీరు రాగలిగితే ప్రభు ఎందు విశ్వాసం ఉంచగలిగితే మీరు ఉన్న చోటుని ప్రార్థిస్తే నిశ్చయముగా ఆయన తన పరిశుద్ధాత్మను మనకి అనుగ్రహించే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారానే మనము సమస్తమును చేయగలం పరిశుద్ధాత్మ మనం పొందితే పరిశుద్ధాత్మ చేత మనము నింపబడితేనే మనము సమస్త విషయాలలో దేవునికి మహిమను తీసుకురాగలుగుతాం దేవుని కొరకు అనేక ఆత్మలను మనము సంపాది గలుగుతాం దేవుని యొక్క పిలుపును గుర్తించి దేవుని పిలుపుకు లోబడి ప్రభు యొద్కు మీరు రాగలిగితే ఈ ఉదయ కాలం దేవుడు మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తా ఇంకా మీరు ఏ పాప భారముతో నలిగిపోతున్నారు మీ జీవితంలో ఉన్న ఆ భారాలన్నిటి నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి విశ్రాంతినిచ్చి ఆయన తన యొక్క అభిషేకమును ఆత్మను మనకి దేవుడు అనుగ్రహిస్తారు ఎవరైతే పరిశుద్ధాత్మ పొందుతారో వారిలో నుండి జీవ నదులు బిగ్గరగా ప్రవహిస్తాయి అని ప్రభు చెప్పినట్లుగా అటు ఉన్నతమైనటువంటి ఆత్మీయమైన జీవితాన్ని కలిగి ప్రభుకు సాక్షులుగా బ్రతుకుదాం ఈ ఉదయ కాలం ప్రభు ఎందుకు వద్దాం ప్రభు ఎందు విశ్వాసం ఉంచుదాం దైవ దీవులు పొందుదాం అట్టి కృప దేవుడు మీకు సహాయము చేయనుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భవిందాం సకలాశీర్వచనాలకు కారణభూతులు మా మాత్రం మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లించున్నా ఏదే కాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి ఆశీర్వదించండి బలపరచండి వారి జీవితాలు నా ప్రతి భారము నుండి మీరే విడుదల చేయమని మీ పిలుపుకు లోబడి వారు మీ వద్దకు రాగలిగినట్లు వారికి నా ప్రతి బంధకముల నుండి విడుదల చేసి వారి జీవితంలో విశ్రాంతిని నెమ్మదిని సమాధానం మీరు కలగ చేయమని వారికి ఉన్న ప్రతి పరిస్థితి నుండి విడిపించమని ఇంకా ఎవరైనానో మీ పరిశుద్ధాత్మ పొందన ఉంటే ఈ ఉదయ కాలమే పరిశుద్ధాత్మ చేత నింపమని మీ యొక్క దైవకమైన స్పరిశను ఈ ఉదే కాలం వారు కలిగి మీకు సాక్షులుగా జీవించినట్లు మీ ఆత్మ నింపుదలను ప్రతి ఒక్కరికి దయచేసి మీరే మేలు చేస్తూ మహిమ పొందమని వారి జీవితంలో గొప్ప కార్యాలను జరిగించి రాబోదినాల వారు యోగ్యులుగా గొప్పవారిగా ఉన్నతమైన విద్యను అభ్యసించడానికి సహాయం చేసి బలపరచమని ప్రార్థన అవసరం కొన్ని మిళ్ళందరి ఏడల మేలు చేస్తూ మహిమ పొందమని రక్షణ లేని వారికి రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదాన్ని కలగచేసి మీరే మమ్మల్ని అందరినీ నిండా వారిగా దీవించమని ఏ సునాములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి ఆమె